Hello friends, welcome back to our channel. Maruti Suzuki అభిమానులందరికీ గుడ్ న్యూస్. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో మారుతి సుజుకి తన పాపులర్ కార్లపై భారీ డిస్కౌంట్లు అందిస్తోంది. కొత్తగా కారు కొనాలని చూస్తున్నారా? అయితే ఈ డిస్కౌంట్ ఆఫర్లు మీకోసమే. మారుతి సుజుకి ప్రతి సెగ్మెంట్లోనూ కార్లను అందిస్తూ అందరికీ అందుబాటులో ఉండే ధరతో మార్కెట్లో టాప్ బ్రాండ్గా కొనసాగుతోంది. మరి ఈ ఫిబ్రవరి ఆఫర్లు ఎలా ఉన్నాయి, ఏ కార్లపై ఎంతవరకు తగ్గింపు ఉంటుంది, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సుజుకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు డిస్కౌంట్ ఆఫర్ హైలైట్స్. మారుతి సుజుకి తమ పాపులర్ మోడల్ అయిన Jimny, Grand Vitara, Baleno, Fronx, Ciaz, X L six, Invicto వంటి కార్లపై ఆకర్షణీయమైన తగ్గింపులు ప్రకటించింది. ఈ తగ్గింపులు రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు మోడళ్లకు వేర్వేరుగా అందుబాటులో ఉన్నాయి. మోడల్ మరియు తయారీ సంవత్సరాన్ని బట్టి తగ్గింపులు మారొచ్చు. మారుతి జిమ్నీ ఆఫ్ రోడింగ్కు స్పెషలైజ్డ్ అయిన మారుతి జిమ్నీ కొనాలని భావిస్తున్నారా? అయితే ఇది మీకు మంచి అవకాశం. రెండు వేల ఇరవై నాలుగు మోడళ్లపై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల వరకు తగ్గింపు ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మోడళ్లకు ఇరవై ఐదు వేల వరకు డిస్కౌంట్ అందిస్తున్నారు. మారుతి గ్రాండ్ విటారా ఎస్యూవీ సెగ్మెంట్లో బాగా ప్రాచుర్యం పొందిన గ్రాండ్ విటారా రెండు వేల ఇరవై నాలుగు మోడల్కు ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల వరకు తగ్గింపు మరియు రెండు వేల ఇరవై ఐదు మోడల్కు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల వరకు తగ్గింపు అందుబాటులో ఉంది. ఎస్యూవీ లవర్స్కు మంచి న్యూస్. స్టైలిష్ డిజైన్ ఫీచర్స్తో మారుతి ఫ్రాంక్స్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్ను ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల వరకు తగ్గింపుతో అందిస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు మోడల్ను తొంభై ఐదు వేల తగ్గింపు ధరతో కొనుగోలు చేయొచ్చు. మారుతి బలేనో హ్యాచ్ బ్యాక్ లవర్స్కు super deal. Best selling compact hatchback అయిన బలేనో రెండు వేల ఇరవై నాలుగు మోడల్పై ఎనభై ఐదు వేలు తగ్గింపు ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మోడల్పై యాభై ఐదు వేలు తగ్గింపుతో అందుబాటులో ఉంది. మారుతి ఇన్విక్టో అత్యాధునిక ఎంపీవీ మోడల్ అయిన మారుతి ఇన్విక్టోను రెండు వేల ఇరవై ఐదు మోడల్కు రెండున్నర లక్షల తగ్గింపు ధరతో కొనుగోలు చేసే అవకాశం ఉంది. మారుతి ఎక్స్ఎల్ సిక్స్ పెద్ద ఎస్యూవీ లుక్, అధునాతన ఫీచర్లు కలిగిన మారుతి ఎక్స్ఎల్ సిక్స్ రెండు వేల ఇరవై ఐదు మోడల్లో నలభై ఐదు వేల తగ్గింపుతో అందిస్తోంది. మారుతి సియాజ్ మారుతి సియాజ్ ప్రేమించే luxury sedan car Maruti Ciaz two thousand twenty five మోడల్పై అరవై ఐదు వేలు తగ్గింపు లభిస్తోంది. ఈ ఆఫర్లు ఎక్కడ లభిస్తాయి? ఈ డిస్కౌంట్ ఆఫర్లు మారుతి సుజుకి యొక్క అధికారిక డీలర్ల వద్ద మాత్రమే అందుబాటులో ఉంటుంది. కొన్ని ప్రత్యేకంగా నగదు తగ్గింపు, ఎక్స్చేంజ్ బోనస్, కార్పొరేట్ డిస్కౌంట్లుగా లభిస్తాయి. కాబట్టి కారు కొనుగోలు చేసే ముందు మీ దగ్గరలో ఉన్న మారుతి షోరూంను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఆఫర్లు ఎంతకాలం వర్తిస్తాయి? ఫిబ్రవరి నెలలోనే ఈ ప్రత్యేక తగ్గింపులు లభిస్తాయి. కాబట్టి మీకు నచ్చిన మారుతి కారును తక్కువ ధరకు కొనాలంటే వెంటనే మీ సమీప డీలర్షిప్ను సంప్రదించండి. అయితే ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు Maruti Suzuki special discount offer మీకోసం మంచి అవకాశం అందిస్తోంది. Maruti Jimny, Grand Vitara, Baleno, Fronx, X L six, Ciaz, Invicto వంటి కార్లపై భారీ తగ్గింపులు అందుబాటులో ఉన్నాయి. ఈ ఆఫర్లు పరిమిత కాలం మాత్రమే కాబట్టి త్వరగా నిర్ణయం తీసుకోండి. మరిన్ని వివరాలకు మీ సమీప మారుతి షోరూంను సంప్రదించండి. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.